ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
పద్మశ్రీ అవార్డు గ్రహీత కిన్నెర వాయిద్యకారుల దర్శనం మొగులయ్య కూలి పనులు చేస్తూ కనిపించడం పట్ల మేధావులు, ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. హైదరాబాద్ సమీపంలోని తుర్కయ మంజాల్లో పద్మశ్రీ అవార్డు గ్రహీత కిన్నెర వాయిద్య కళాకారుడు దర్శనం మొగులయ్య ఓ నిర్మాణ స్థలంలో కూలీగా పనిచేస్తూ కనిపించారు. మండు టెండర్లో రోజువారీ కూలీగా మారి దుర్భరమైన పరిస్థితుల్లో ఆయన పనిచేస్తున్న వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. దీంతో మొగులయ్యకు వచ్చిన కష్టం పైన, మన దేశంలో పద్మశ్రీ అవార్డు గ్రహీతలకు ఉండే ప్రాధాన్యతపైన చర్చ జరుగుతుంది. పేదరికంలో పుట్టిన మొగులయ్య ఎన్నో కష్ట నష్టాలు ఓర్చి పద్మశ్రీ అవార్డు సాధించారు. కానీ ఆయన జీవితం మాత్రం మారలేదని ప్రజలు అంటున్నారు. దేశంలో అత్యుత్తమైన అవార్డులు సాధించిన వారికి ఆర్థిక ఇబ్బందులు లేకుండా వాళ్ళ కుటుంబం సాఫీగా సాగే ప్రభుత్వం అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని మేధావులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో దేశంలో అత్యున్నతమైన అవార్డు సాధించిన మొగులయ్య పూట గడవక కూలీ పని చేస్తూ కనిపించడం పట్ల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు మొగులయ్య కుటుంబాన్ని ఆదుకొని ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆదుకోవాలని చెబుతున్నారు.